కుల సంఘాలకు, మన చెంచార జాతి నాయకులకు అందరికీ ఈరోజు విముక్తి చెంచార జాతుల శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము. ఈ మీటింగ్కు చెంచార జాతుల ఆహ్వానించినందుకు పూసల సంఘం తరపున వీళ్ళ పేరు మీద ఉన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు హనుమంతు, మాది బుక్కరాయ సముద్రం మండలము. పూసల సంఘానికి నేను పనిచేస్తాను. ఆల్రెడీ చెంచార జాతుల్లో కూడా పనిచేస్తాను. కానీ ఈ వేదికలు అనేది మనము రెండు వేల పదహారు ఇంకా ఈ వెనకబడిన కులాలు, చెంచార జాతులు ఈ సమాజంలో గుర్తింపు లేవు. ఈ సమాజంలో ఈ కులాల్ని ప్రభుత్వం గుర్తించలేదు. మిగతా రాజకీయ నాయకులు ఈ కులాల గురించి వాళ్ళకు తెలియదని మనం ఎన్నో సభలు, ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రభుత్వానికి, నాయకుల దృష్టికి మనం చాలా తీసుకొచ్చినాము. కానీ ఈరోజు మేము కోరుకున్నది కూడా ఒకటే, ఈరోజు చెంచార జాతులు వీళ్ళల్లో నాయకులు లేరు, వీళ్ళల్లో చైతన్యం లేదు. వీళ్ళల్లో చైతన్యం లేక ఈ అండ ఈ వెనకబడిన కులాలు చాలా అట్టరుగా వెనకబడినాయని మేము సభాపూర్వకంగా ఈ వేదిక మీద ఉన్న నాయకులు కూడా తెలియజేస్తున్నాము. కానీ ఈ కులాలన్నీ కలిసి బీసీఏలో ఉన్నాయి. ఈ చెంచార జాతులు వచ్చేసి బీసీఏలో ఉన్నాయి. మిగతా కులాలకు మా కులాలకు చాలా వెనకబడి ఉన్నాం మేము. బీసీలో కులాలు కొన్ని కులాలు చాలా రాజకీయంగా, ఆర్థికంగా చాలా ముందుకు పోతున్నాయి ఆ బీసీఏలో ఉన్న కులాలే. కానీ ముప్పై రెండు కులాలు బీసీల ఏలో ఉన్న కులాలు కూడా చాలా వెనకబడి ఉన్నాయి. ఎందుకంటే మేము వాళ్ళతోటి పోటీ పడలేక, వాళ్ళలో మేము చైతన్యం లేక, ఈ కులాలు గుర్తింపు లేక, క్యాస్ట్ సర్టిఫికెట్ లేక, రేషన్ కార్డు, ఓట్ల లిస్ట్, ఆధార్ కార్డు లేక ఈ వెనకబడిన కులాలలో చాలా వెనకబడి ఉన్నాం. ఈ రోజు కూడా మేము నాయకులు ఒకటే చెప్తున్నాం, బీసీఏ వేలో ఉన్న కులాలు ఈ ముప్పై రెండు కులాలు మిగతా కులాలతోటికి మేము బీ వాళ్ళ పోటీ పొందాలంటే మేము పొందలేకపోయి ఈరోజు మా కులాలు ముప్పై రెండు కులాలు ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ఎట్లుందో, ఈరోజు ఎస్టీ కార్పొరేషన్ ఎట్లుందో, డిఎన్టీ కార్పొరేషన్ సపరేట్ ముప్పై రెండు కులాలు సపరేట్ చేసి మాకు చేస్తే ఈ ప్రభుత్వానికి, నాయకులకు మేము చెంచారు జాతులుగా ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఎందుకంటే ఈ ముప్పై రెండు కులాలలో ఎవరే కానీ మాకు చైతన్యం లేదు కాబట్టి ఈ ముప్పై రెండు కులాలలో మేము లబ్ధి పొందుతాము. మా భావితరాల భవిష్యత్తు బాగుంటుంది, రేపు చదువుకునేకి మాకు మేము ముందుకు పోతామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు కూడా ఈ ప్రభుత్వానికి, మిగతా పార్టీలకు మేము ఎంతో చాలా వెనకబడి ఉండి మా తోటిగా చాలా లబ్ధి పొందుతా ఉంటారు. కానీ మా కులాన్ని గుర్తించడం లేదు. ఈరోజు సభాపూర్వకంగా ఒకటే చెప్తున్నాం, మేము మాకు సపరేటు చట్టసభల్లో కానీ మాకు కేంద్ర ప్రభుత్వానికి కానీ డిఎన్టీగా చేర్చి ఈ ముప్పై రెండు కులాలని సపరేట్ కార్పొరేషన్ ఇప్పిస్తే మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని కూడా ఇక్కడ ఉన్న పార్టీ నాయకులకు, కుల సంఘాలకు, మన చెంచా జాతులకు అందరికీ ఇది గొప్ప గుర్తు పెట్టుకోవాలని కూడా తెలియజేస్తున్నాము. ఈ డిఎన్టీగా ఇప్పుడే కాదు, రాబోయే రోజుల్లో రేపు వచ్చే ప్రభుత్వాలలో కూడా ఇదే చెంచా జాతులుగా మాత్రం మేము పోటీ చేస్తా కష్టపడతాము, వాళ్ళకు పోరాటం చేసి కూడా మేము నిలబడతామని కూడా చేస్తాము. ఈ రోజు ప్రభుత్వం చెంచారుగా గుర్తిస్తే ఆ ప్రభుత్వాన్ని, పార్టీలను ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని కూడా ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ వచ్చిన పార్టీ నాయకులకు, సంచార జాతులకు, ఈ సంఘానికి అందరికీ మేము సభాపూర్వకంగా వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నానని తెలియజేస్తున్నాను.